కాకినాడ రూరల్ లో doctor Obul Reddy heart care hospital కి అనుబంధంగా సర్పవరం జంక్షన్ వద్ద నూతనంగా మిత్ర హార్ట్ ఇన్స్టిట్యూట్ అండ్ మల్టీ speciality hospital ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఆదిత్య విద్యా సంస్థల అధినేత నల్లమిల్లి శేషారెడ్డి విచ్చేసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. రెండవ ల్యాబ్ ని సుధా యూరాలజీ హాస్పిటల్ అధినేత వివిఎస్ రావు, చార్టెడ్ అకౌంటెంట్ బోడా ఆనంద్ కుమార్ ప్రారంభించారు. విశిష్ట అతిథులుగా అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నేను మధ్యలో బయటికి రానంటే ఇమీడియట్గా.
సార్, కొంచెం బ్యాక్ వద్దామా?
ఈరోజు మిత్ర హాస్పిటల్ ఓపెనింగ్కు వచ్చినటువంటి అతిరథ మహారథులకు, మీడియా మిత్రులకు నా ధన్యవాదాలు. మిత్ర హాస్పిటల్ అనేది డెడికేటెడ్ కార్డియాక్ హాస్పిటల్తో పాటు జనరల్ సర్జరీ, జనరల్ మెడిసిన్, దాంతోపాటు అడ్వాన్స్డ్ సిటీ సర్జరీ. సిటీ సర్జరీ అంటే బైపాస్ వాల్వ్ రిప్లేస్మెంట్కు డెడికేటెడ్గా అత్యాధునిక పరికరాలతో విత్ ఏఐ టెక్నాలజీతో మొట్టమొదటిసారిగా మన కాకినాడలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఈ క్యాథ్ ల్యాబ్ ప్రారంభించబడింది. ఈ సేవలు కాకినాడ ప్రజలతో పాటు దాని సరౌండింగ్ విలేజెస్, అన్ని ప్రాంతాల వారికి ఉపయోగపడతాయని మేము కోరుకుంటున్నాము. మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ రోజుకు రోజుకు అంటే మేము చదువుకున్నప్పటికీ ఇప్పటికీ ఈ గుండె జబ్బులు అనేది విపరీతంగా పెరిగిపోతున్నాయి. అప్పుడు ఒక ల్యాబ్ ఉంటే ఒక క్యాథ్ ల్యాబ్ ఉంటే సరిపోయేది కాస్త ఇప్పుడు ఆరేడు ల్యాబ్లు అయిపోయినా కానీ ఎవరికి పని తీరికైతే లేదు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ల్యాబ్లో ముగ్గురు డాక్టర్లు ఉన్నా కానీ ఎవరూ ఖాళీగా లేరు. ఆ లెవెల్లో జబ్బులు అనేటివి పెరిగిపోయినాయి. వీటన్నిటికీ మెయిన్ కారణం ఏంటంటే మన ఆహార అలవాట్లు, మన లైఫ్ స్టైల్ చేంజ్ కావడం వల్ల విపరీతంగా పెరిగిపోయింది. దీంట్లో సొసైటీతో, పేషెంట్తో పాటు డాక్టర్స్కు బర్డన్స్ పెరిగిపోయినాయి, ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైపోయినాయి. వీటిని జబ్బు వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకునే దానికంటే నివారించుకోవడం అనేది చాలా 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 ముఖ్యము. కాబట్టి మన ఆహార అలవాట్లు అన్నీ జాగ్రత్తగా చూసుకుంటే మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాకపోతే మాకు జబ్బు వచ్చిన తర్వాత మనం ఏం చేయలేము. ఎర్లీగా, ఎంత ఎర్లీగా అంటే మినిట్స్ అనమాట. హార్ట్ డిసీజులు ఏంటంటే ప్రతి నిమిషము ఇంపార్టెంటే, ఏ నిమిషము ఎక్కువ కాదు. కాబట్టి మనం ఎంత త్వరగా వైద్యం చేసి ఎంత త్వరగా ఉంటే అంత మంచి అవుట్కమ్స్ అనేది ఉంటాయి. ఈ అవకాశాలు మీకు ఈ అన్ని అడ్వాన్స్డ్ సౌకర్యాలతో మిత్ర హాస్పిటల్ ఏంటంటే క్యాత్ ల్యాబ్, దాంతోపాటు CT theatre, advanced laparoscopic theatre, all emergencies except trauma అంటే యాక్సిడెంట్లు తప్ప మిగతా అన్ని వాటికి మా మిత్ర హాస్పిటల్ అనేది 24/7 అత్యాధునిక వైద్య సదుపాయాలతో మేము సేవ చేసుకుంటామని తెలియజేస్తున్నాం.
Institute and multi speciality hospital ఓపెనింగ్కి విచ్చేసిన అతిథులు, గౌరవనీయుల అతిథులందరికీ నా నమస్కారాలు. అండ్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలండి. మిత్ర heart institute and multi speciality hospital main motto వచ్చేసి ప్రతి గుండెకి సంబంధించిన ప్రతి దానికి ఇక్కడ వైద్యం అందేలాగా హై ఎండ్ ఎక్విప్మెంట్ కానీ అడ్వాన్స్డ్ సౌకర్యాలతో మేము ఈ హాస్పిటల్ ఓపెన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా లాప్రోస్కోపిక్, జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సేవలు, లేజర్ చికిత్సలు కూడా మా హాస్పిటల్లో అందుబాటులో ఉంటాయండి. 24 గంటలు ఐసీయూ సదుపాయాలతో కంప్లీట్ కేర్ ఉండేలాగా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది.
మీ పేరేంటి?
నా పేరు డాక్టర్ భార్గవి అండి. నేను జనరల్ సర్జన్.
ఓకే.